అన్న ఏ ఊరు అన్న మీది?
మాది నంద్యాల జిల్లా అన్న.
నంద్యాల జిల్లా. ఇక్కడ ఎవరి డైరీ దగ్గరికి వచ్చావు?
రాంబాబు dairyfarm.
Rambabu dairy దగ్గరికి వచ్చావు. ఎక్కడ? రాజమండ్రి దాటి వచ్చావు నువ్వు. నంద్యా
జగ్గంపేట దగ్గర రా రామవరం.
జగ్గంపేట దగ్గర రామవరం రాంబాబు డైరీ దగ్గరికి వచ్చావు. ఎన్ని గేదెలు తీసుకున్నావు నువ్వు?
రెండు గేదెలు తీసుకున్నాను.
రెండు గేదెలు. మీది ఏ ఊరు?
మాది నంద్యాల జిల్లా గోస్పాడు మండలం సంభవరం విలేజ్.
నీ పేరు?
నా పేరు శివకృష్ణ.
శివకృష్ణ. ఎన్ని బర్రెలు తీసుకున్నావు? రెండా?
రెండు బర్రెలు తీసుకున్నాను.
ఒకటి ఒకటి ఈనిందా సూడిదా?
ఒకటి ఈనిందన్న, ఒకటి చూడిది. ఈని దానికి పాలు చెక్ చేసుకున్నాను, దాంట్లో బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి.
పాలు చెక్ చేసు, దారగట్ట అన్నీ బాగున్నాయి.
ఒకటి
రెండు బర్రెలు తీసుకున్నావు. ఏమాత్రం రేట్లో తీసుకున్నావు?
రెండు లక్షల యాభై వేలు తీసుకున్నాను.
రెండు లక్షల యాభై వేలు తీసుకున్నావు. నీకు నచ్చిగా తీసుకున్నావు.
నాకు నచ్చే బాగానే ఉన్నాయి.
ఇందులో ఎటువంటి ఇబ్బంది లేదు కదా?
ఏం లేదు, అన్నీ బాగా, ఏం లేదు, అంతా బాగానే ఉంది.
మధ్యవర్తులు గట్రా ఎవరు లేరు కదా? డీజిల్ కొట్టుకుని తీసుకుని వెళ్తున్నావు.
డీజిల్ నిమిత్తం తీసుకున్నాను.
డీజిల్ నిమిత్తమే రెండు గేదెలకి.
రెండు గేదెలు.
ఓకేనా?
ఓకే, ఓకే అన్న.
సాటిస్ఫాక్షనే కదా? నువ్వు మళ్ళీ రావాలా?
సరే.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి రాజమండ్రి దగ్గర నుంచి రాంబాబు dairyfarm వాళ్ళు ఈ వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే ముందు వీడియోలు మాట్లాడింది చూసారు కదా, రైతు అయితే నంద్యాల జిల్లా నుంచి వచ్చి రెండు గేదెలు అయితే కొనుగోలు చేయడం జరిగిందని కూడా మనకి చెప్పడం జరిగింది కదా. వీళ్ళైతే రెండు బఫెలోస్ అయితే ఒకటి పాడి గేదె ఒకటి సుడి గేదె అయితే కొనుగోలు చేశారంట. రెండు లక్షల యాభై వేలు అయితే ధర పడిందని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. వీళ్ళ దగ్గర రేట్ల విషయానికి వస్తే ఎనభై వేల నుంచి అయితే లక్ష ముప్పై వరకు ఉంటాయంట. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, milk కెపాసిటీని బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకి చెప్పడం జరిగింది. కొన్ని నాలుగు గేదెల పైన కొనుగోలు చేస్తే మాత్రం ట్రాన్స్పోర్టేషన్ అనేది ఫ్రీగా పంపిస్తామని కూడా చెప్పారండి మీ డైరీ ఫామ్లకి అయితే. ఒక రెండు గేదెలు తీసుకుంటే మాత్రం డీజిల్ నిమిత్తం అయితే అక్కడ డబ్బులు అనేది ఇస్తే సరిపోతుందని కూడా వీళ్ళైతే చెప్తున్నారు. పాల గేదెలు కొనుగోలు చేసేటప్పుడు మూడు పూటలు కూడా అక్కడ పాలు చెక్ చేసుకోండి. ఉదయం, సాయంత్రం, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా మీరు పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఆంధ్ర కావచ్చు, haryana, గుజరాత్, రాజస్థాన్ ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి తెలిస్తేనే వెళ్ళండి, లేకపోతే లేదని కూడా రాంబాబు dairyfarm వాళ్ళు అయితే మనకి చెప్పడం జరుగుతుందండి. ఇంకా వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే నేరుగా వీళ్ళ ఫామ్కి వెళ్తే మాత్రం గేదె మీద పదివేల నుంచి ఇరవై వేలు అయితే తగ్గిస్తామని కూడా చెప్పడం జరుగుతుందండి. అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయంట. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మనకి ఈ ఫామ్ వాళ్ళు అయితే చెప్పడం జరిగిందండి. టైటిల్లో నెంబర్ ఉంది, ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వీడియో కాల్ కూడా చేసి వాళ్ళ ఫామ్లో బఫెలోస్ ఎట్లా ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే రావచ్చని కూడా చెప్పడం జరుగుతుందండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.